నమస్తే అండి. సింహరాశి వారికి ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ మంగళవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారు ఈరోజు అనుకున్న పనులు బాధ్యతగా పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి సంప్రదింపులు చేస్తారు. ప్రతి విషయంలో కూలంకషంగా చర్చించిన తరువాతే ముందుకు సాగుతారు. అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. మీరు చేసే పనుల్లో స్వల్పపాటి ఆటంకాలు ఏర్పడే సమయం. నైపుణ్యంతో వ్యవహరించండి. ఎప్పటి నుండో రావాల్సిన రుణాలు చేతికి అందే సమయమనే చెప్పవచ్చు. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యుల కోసం మంచి కీలక నిర్ణయాలు తీసుకుంటారు మరియు అండగా ఉంటారు. బయట వారితో చేసే సంప్రదింపుల విషయంలో జాగ్రత్త వహించండి. మీకు ప్రశాంత వాతావరణం లభిస్తుంది. స్నేహితులు, బంధువులతో సమయాన్ని గడుపుతారు. ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి పనులు సజావుగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉండే సమయం. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ప్రయాణాలకు దూరంగా ఉండండి. ఈ రాశి వారికి తూర్పు, ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటకు వెళ్లే సమయంలో శ్రీరామనామాన్ని స్మరించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేరుతాయి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ప్రయత్నాలు ఫలించే సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. భాగస్వామి వ్యాపారస్తులు శ్రద్ధ మరియు బాధ్యతగా ఉండవలసిన సమయం. వ్యాపార రంగంలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్.